నిర్మల్ నియోజకవర్గ మండలాలు నిర్మల్ పట్టణం నిర్మల్ రూరల్ మామడ లక్ష్మణ్ చంద సోన్ సారంగాపూర్ నర్సాపూర్ దిలావర్పూర్ మండలాలకు చెందిన నూట ముప్పై ఏడు లబ్ధిదారులకు నలభై ఐదు లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు బిజెఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు అందజేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రావుల రామ్నాథ్ సత్యనారాయణ గౌడ్ పట్టణ అధ్యక్షులు మండలాల అధ్యక్షులు మండల బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ये पेदापिल्ली ए राजमणि निर्मल रोनलम एल विजय पे डी लक्ष्मी देशेपी नरसैय्या वेंगापे देशे चिट्याल नेक्स्ट एस रम्या चिट्याल फाइव मिनट्स निर्मल वेडल अनंतपेट ए गणातापेट एम गांगामणि यागापुर विलेज बी वैशाली यागापुर विलेज एम नरपी आसना

తక్కుల లింగమా ఎం రాజలక్ష్మి పారామునూతుల అనంగా చిద్రకుంట నెక్స్ట్ సోల్ విలేజ్ తై జినా విలేజ్ బి కవిత ఏ నర్సావ నెక్స్ట్ తిమ్మంపిరి విలేజ్